Hello everyone, welcome back to my YouTube channel. నేను మీ సంధ్య. అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజు బబ్లు ఒక టూ త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా అడుగుతూనే ఉన్నాడు అనమాట. అంటే రోడ్డు మీద మేము వస్తున్నప్పుడు చెప్ నీకు కొన్ని కొన్ని వీడియోస్లో చూపిస్తూనే ఉంటాను అనమాట. బజ్జీ, బోండా, ఇడ్లీ, సమోసా, ఆ స్మెల్ అక్కడి నుంచి వస్తూనే ఇలా ఇంకొంచెం కడుపులో ఇంకొంచెం ఎలకలు పరిగెడతాయి అనమాట. ఆ లెవెల్లో ఉంటుంది ఆ స్మెల్. ఆ స్మెల్ చూసిన దగ్గర నుంచి బబ్లు బోండా కావాలి, బోండా కావాలి అంటున్నాడు. సో ఆల్రెడీ బబ్లు కొంచెం వింటర్ సీజన్ వస్తుంది అనగానే కోల్డ్ ప్లస్ ఫీవర్ అనేది పక్క పక్కనే ఉంటాయి, వాడు వాడి చుట్టూనే ఉంటుంది అనమాట వైఫై లాగా. ఇంక ఇదంతా ఎందుకులే అని చెప్పేసి నేనే చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయా. ఇన్నిసార్లు అడిగించుకోవడం ఎందుకులే అనిపించింది. అందుకే ఇంకా బయట నుంచి కొనుక్కురావడం ఎందుకని ఇంట్లోనే తయారు చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు నేను మీకు చూపించే ఒక పోస్తున్నా కదా ఇలా బ్యాటర్ ఒకటి. సో అదేంటంటే దోశ బ్యాటర్ అనమాట. నేను ఎప్పుడు కూడా కొంచెం బబ్లు చాలా అంటే చాలా వీక్గా ఉంటాడు, ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉందని డాక్టర్స్ కూడా చెప్పారనమాట. కొంచెం బ్లడ్ కూడా తక్కువ ఉంది. సో నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే బబ్లు ఎక్కువగా దోశ, ఇడ్లీ ఏమో కొంచెం పల్లి చట్నీ ఉంటేనే అది కూడా ఒక రెండు మూడు తింటాడు. దోశ అయితే మంచిగా ఒక రెండు పెద్ద పెద్ద దోశలు ఇలా పేపర్ లాంటివి వేస్తాం కదా, సో అలాంటివి మంచిగా ఒక రెండు తింటాడు అనమాట. సో అందుకే ఇంకా నేను దోశకే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకు అని అంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది, ప్లస్ ఏమన్నా మనం హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేయాలన్నా కూడా దీంట్లో వేసుకోవచ్చు. ఇడ్లీ ఇడ్లీలో ఏంటంటే వైట్గా ఉంటేనే తింటాడు, మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అయినా ఇంక దాని దగ్గర నోటి దగ్గర కూడా తీయడు అనమాట. సో అంతగా కొంచెం చేస్తాడు బబ్లు. అందుకని చెప్పేసి ఇంకా నేను దోశ పిండిలో ఏమేస్తా అంటే బియ్యం, మినపగుండ్లు, కొంచెం కందిపప్పు, పెసరపప్పు ఇవన్నీ వేసి పట్టేస్తా. పట్టే కొంచెం ఎప్పుడైనా ఇంట్లో ఏమన్నా అటుకులు అట్లా ఉన్నాయనుకోండి, పాల అటుకులు కాకుండా వేరే ఉంటాయి కదా కొంచెం గట్టిగా పోహా చేస్తాం. సో ఆ అటుకులు కూడా వేసేసి ఇంకా నేను అవన్నీ నానబెట్టేసి మిక్సీ పడతాను అనమాట. మిక్సీ పట్టేటప్పుడు నేను ఇంట్లో ఆల్రెడీ జొన్న పి జొన్నలు రాగులు పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. అంటే అవి నేను తినడానికి పర్సనల్గా. అయితే నేను ఏం చేస్తానంటే అవి కూడా ఒక్కొక్క ఇప్పుడు మిక్సీ పట్టడానికి ఇవన్నీ వేస్తాం కదా ఇంగ్రీడియంట్స్, ఇవన్నీ వేసేటప్పుడు అవి కూడా ఒక టూ టూ స్పూన్స్ వేస్తాను అనమాట. వేసేసి మొత్తానికి గ్రైండ్ చేస్తా. సో అప్పుడు ఏంటంటే ఇక అన్నీ కూడా కొంచెం ప్రోటీన్ రూపంలో ఒక పిండిలాగా ఉంటుంది. వాడికి కూడా దోశ వేసినప్పుడు ఆల్రెడీ కొంచెం రెడ్ కలర్లో క్రిస్పీలాగా అది వేగి వస్తుంది కాబట్టి సో అంత డిఫరెన్స్ ఉండదు, దోశ దోశలాగే అనిపిస్తుంది ఇక అప్పుడు. సో అందుకని చెప్పేసి హెల్తీగా చేస్తాను అనమాట. ఈ యొక్క అంటే ఈ ఇట్లా అయినా సరే కొంచెం బబ్లు కొంచెం హెల్తీ ఫుడ్ అనేది తింటాడు కదా అనేది నా ఆలోచన. ఆ దోశ పిండిలోనే నేను ఒక పౌడర్ వేశాను కదా, అదేంటంటే బియ్యం పిండి. మీకు ఒక ప్యాకెట్లో చూపించాను కదా, సో అది అది నేను డీమార్ట్లో తీసుకున్నా కిలో ప్యాకెట్. సో ఈ దోశ బ్యాటర్ ఏదైతే ఉందో ఇది ప్లస్ దాంట్లో కొంచెం బియ్యం పిండి వాడతాను అనమాట. మైదా పిండిని అస్సలు యూజ్ చేయను. మరీ బబ్లుకైతే మాత్రం అసలే యూజ్ చేయను నేను. వాడు తినేదే కొంచెం హెల్దీ తక్కువ అంటే మళ్ళీ ఇంక ఇవన్నీ వేసామనంటే ఇక వీటికి అలవాటు పడిపోతుంది మన నాలుక అనేది. ఇంకా హెల్దీ పరంగా ఇంకేం టేస్ట్ పెట్టినా కొంచెం టేస్ట్ తక్కువ ఉంటే హెల్దీగా ఉంటాయి కాబట్టి టేస్ట్ కొంచెం తక్కువ ఉన్నాయి అసలే తినడు ఇంకా. సో అందుకని చెప్పేసి నేను మైదా పిండి ఇంతవరకు అయితే బబ్లుకి పరిచయం చెయ్యలేదు. ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంట్లో తింటే తింటాడు కానీ లేకపోతే నేను అసలు పెట్టను.
అయితే దోశ బ్యాటర్‌లో కొంచెం బియ్యం పిండి వేసేసి మన బోండా బ్యాటర్ ఉంటుంది కదా, అలా కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకొని పక్కన పెట్టాలి. సో ఇటువైపు ఏంటంటే దోశ దోశల్లోకి కానీ బోండాల్లోకి కానీ టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. నాకే కాదు పర్సనల్‌గా మా బ బబ్లూకి, మా హస్బెండ్‌కి, నాకు కూడా చాలా ఇష్టం టమాటా చట్నీ అనేది. సో నేనేం చేస్తానంటే ఒక నాలుగు కాయలంత టమాటోస్, ఇవి తేజ మిరపకాయలు. సో అందుకే కొంచెం తక్కువ తీసుకున్నా, కొంచెం ఘాటు ఘాటుగా బాగుంటుందని. అండ్ కొంచెం చింతపండు వేస్తాను అనమాట. ఒక చిన్న నిమ్మకాయ చింతపండు అయితే వేస్తాను. అలా వేయడం వల్ల ఏంటంటే కారంగా పుల్లగా ఇలా బాగుంటుంది. సో అది ఇంకా దోశ నేను బోండాకి బ్యాటర్ నానబెట్టాను కదా, అదంతా అయిపోయిన తర్వాత దాంట్లో ఒక చిటికెడంతా సోడా ఉప్పు వేస్తాను అనమాట. సో ఈ సోడా ఉప్పు వేసి వెంటనే, అంటే మనం ఎప్పుడైతే బోండాలు వేయాలనుకుంటున్నామో అప్పుడే నేను వేస్తాను. అంతేగాని సోడా ఉప్పు ముందే వేసి పిండితో పాటు నాననివ్వను అనమాట. సో వెంటనే వేసేసిన తర్వాత కొంచెం టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి బోండా వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుంటే ఏంటంటే మనం ఎంత బీట్ చేస్తే అంత బాగా పొంగుతుంది బోండా కూడా. ప్లస్ అలాగే మనం కొంచెం సోడా ఉప్పు వేసాం కాబట్టి ఇంకా చాలా మంచిగా రౌండ్ షేప్లో మంచిగా వస్తుంది అనమాట బోండా అనేది. సో అప్పుడు చూడ్డానికి కూడా మంచిగా అనిపిస్తుంది, తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎలాగ మనం టమాటా చట్నీ చేస్తున్నాం కాబట్టి రెండింటి కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఇంకా టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే ఒకటి తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆయిల్లో వేసేసుకుందాం. ఇంకా మనం ఆల్రెడీ టమాటోస్, పచ్చిమిర్చి ఇవి వేయించుకున్నాం కదా, సో అవి పక్కన పెట్టేస్తే ఏంటంటే మిక్సీ పట్టేటప్పుడు మరీ వేడిగా పడితే ఏంటంటే తొందరగా మిక్సీ పాడైపోతుంది. సో అలా పట్టకుండా కొంచెం చల్లారిచ్చిన తర్వాత చల్లారినాక పట్టుకోవచ్చు అనమాట, మిక్సీ పట్టుకోవచ్చు. సో ఇటు సైడ్ చూస్తే బోండా వేస్తున్నాను, మీరు చూసారు కదా షేప్ కూడా అంటే కొంచెం అటు ఇటు అయినా కూడా పొంగుతాయి, బోండా అయితే పొంగుతుంది. ప్లస్ క్రిస్పీగా వస్తుంది, లోపలంతా దుల్లు ఉండిపోతుంది. దుల్లు అంటే లోపలంతా ఖాళీగా ఉంటుంది అనమాట, అంటే పిండి లోపల పిండి పిండిగా ఉండదు. వేడివేడిగా తింటే మాత్రం చాలా బాగుంటుంది. నేను మీకు ఒకటి ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా చూడండి, లోపలంతా కూడా మంచిగా ఉండి పైన అంతా మంచిగా ఉబ్బుతుంది అనమాట. అలా షేప్ వస్తుంది, బోండా షేప్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఏంటంటే మనం దోశ బ్యాటర్ ఎక్కువగా మనం బియ్యం యూజ్ చేస్తాం కాబట్టి, బియ్యంతో చేస్తున్నాం కాబట్టి నూక నూకగా రవ్వ రవ్వగా ఇలా తగులుతూ ఉంటుంది అనమాట. బోండా కూడా అంతే ఉంటుంది తినేటప్పుడు. సో ఫైనల్గా హెల్తీగా మనం బోండాలు కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. మనం మైదా కంటే కూడా ఇలా దోశ బ్యాటర్లో మనం కొంచెం బియ్యం పిండి కలిపి చేసేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే అదే దోశ బ్యాటర్ గట్టిగా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని దాంట్లో కొంచెం అంత పెరుగు యాడ్ చేసేసి బోండా వేసినా కూడా చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. ఇదైనా సరే పుల్లగా ఉంటుంది, ఎందుకంటే మనం ఒక్క నేను ఒక్కసారే దోశ పిండి పట్టేసి ఒక ఆహ్, ఫోర్, ఫైవ్ డేస్‌కి గాని, వన్ వీక్ గాని వస్తది ఇంకా. సో, అలా పిండి పులుస్తున్న కొద్దీ బోండా గాని, దోస గాని చాలా టేస్ట్ వస్తది. సో, ఇటు సైడ్ ఏంటంటే ఇంకా నేను టమాటా పచ్చడినైతే మిక్సీ పట్టేసా. పట్టేటప్పుడు దాంట్లో కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు కూడా వేసి పట్టేస్తే ఏంటంటే మంచిగా బావుంటదనమాట టేస్ట్ వచ్చేసి. సో, ఇక్కడ నేనేంటంటే మిక్సీ the మిక్సీలో నుంచి ఒక పక్క గిన్నెలో కూడా పెట్టకుండా అంత తొందర తొందరగా తింటున్నా, అంత అర్జెంట్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. నేను కొంచెం ఇప్పుడు బబ్లూకి ఫైవ్ థర్టీకి స్టడీ అవర్ అయిపోతుందనమాట. ఇంట్లోనే ఆల్రెడీ ఫైవ్ ట్వంటీ అలా అయింది. ఫాస్ట్ ఫాస్ట్‌గా నేను మీకు చూపించడం కోసం ఒక రెండు బోండాలు అయితే తినేసి బబ్లు దగ్గరికెళ్ళి బబ్లుని తీసుకొనొచ్చాను. ఇంకా బబ్లు ఫుల్ హ్యాపీగా ఉన్నాడనమాట. బోండా చేసావా అని చెప్పి ఇంటి దగ్గర నేను అక్కడి నుంచి వచ్చేటప్పుడే చెప్పానమాట స్కూల్ నుంచి. నేను మీకు నీకు ఈరోజు ఒక సర్ప్రైజ్ ఇస్తా అని. తీసుకొచ్చి కళ్ళ ముందు పెట్టేసరికి బోండా టమాటా చట్నీతో మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకొని తింటున్నాడనమాట. ఇది ఈరోజు చేసిన హెల్తీ బోండా. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.